హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. గొర్రెలు అయితే ఇంటికాడికి వచ్చినాయి అనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే నీళ్ళు తాపేకి, ఇంకా మేత కూడా మేసేసి వచ్చినాయి కాబట్టి ఇప్పుడే టైం 3 గంటలు అయింది. 3 గంటలు అయితే గిన ఇంకా సాయంత్రం రప్పంలోకి తోలాలి కాబట్టి 5 గంటలకంతా. ఇంక ఇంటికాడ చెట్ల కింద అయితే పనుకున్నాయి. మా సైడ్ అయితే ఎండ చాలా ఎక్కువగా ఉంది. ఇంకా అసలు బయటకు కూడా వచ్చేది కాదనమాట. రాత్రంతా వర్షం వచ్చింది కాబట్టి చూడండి ఇంటి ముందర అంతా ఎట్లుందో. ఇంకా గొర్రెలు, ఇంకా ఎనుములకైతే గిన మేత అయితే పీకినారనమాట. ఇంకా మేత కూడా ఇంట్లోనే వేసేసినాము. గడ్డి అంతా చల్లగా ఉంది, నీళ్ళు నీళ్ళు ఉంటే తాగదు కాబట్టి, తిందు కాబట్టి పక్కకైతే వేసేసినాము అనమాట. ఇంక ఈ గొర్రెలు అయితే చూడండి ట్రాక్టర్ కింద, టిల్లర్ల కింద ఇట్లయితే చేరుకున్నాయి ఎండకు తట్టుకోలేక. ఇంకా మేకలు అయితే గిన దాంట్లోకి ఎండున్నా వానున్నా పారాడుతూనే ఉంటాయి కాబట్టి అవి అయితే తిరుగుతూనే ఉన్నాయి. ఇంకా గొర్రెలన్నీ చెట్ల కింద, వేప చెట్టు కింద అయితే పనుకొనేసినాయి అనమాట. ఇంటికాడ అయితే గిన బాగా చెట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బయల్లో అయితే పనుకునే కాదనేసి ఇంటికాడే తోలుకొని వచ్చినారు. ఇంకా వాళ్ళైతే బూ తినాలి కాబట్టి బూ తినేకైతే వచ్చినారనమాట. ఇప్పుడు గొర్రెలు అయితే 3 గంటలు అయింది కాబట్టి గొర్రెలు అయితే ఇంకా 4 గంటలకు 5 గంటలకు అట్లా వేసుకొని పోయి రప్పంలోకి అయితే వేసేస్తారు. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఈ మధ్య మన ఛానల్ ఎందుకో చాలా డల్ అయింది అనమాట. వ్యూస్ కూడా చాలా తక్కువగా వస్తున్నాయి. బాగా మంచిగా సపోర్ట్ చేసినాను నేను ఇన్ని రోజులు. ఇప్పుడైతే తక్కువగా వస్తున్నాయి కాబట్టి బాగా మంచిగా చూడండి. చూసి మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి.